కీర్తిశేషులు అనంత వెంకటరెడ్డి గారు మనందరికి కూడా దూరమై 25 సంవత్సరాలు కూడా పూర్తి కూడా అయ్యాయి. 25 సంవత్సరాలైనా కూడా ఆయనను మనమందరూ కూడా మననం చేసుకున్నామంటే ఆయన యొక్క వ్యక్తిత్వం యొక్క కారణం అని కూడా చెప్పాలి. అంతేకాదు, ఆ రోజు ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు రాయలసీమలో, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కూడా ఫ్యాక్షన్ పాలిటిక్స్ కూడా పెట్టింది పేరు కూడా. అటువంటి ఫ్యాక్షన్ పాలిటిక్స్ అనేది ఉన్న సుదీర్ఘ కాలము రాజకీయాల్లో కూడా ఉండినాను. అనేకమైన ఎలక్షన్లో అభ్యర్థిగా నిలబడినాను. ఓడినా గెలిచినా కూడా ఒక శాంతి అనేది చాలా ముఖ్యమని చెప్పి ముందుకు పోయేది కాకుండా ఎక్కడ కానీ వివాదాలకు అనేది కూడా తావీకుండా కూడా ఆయన యొక్క సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో కూడా ఉన్నాడు. అదేదో అనంత వెంకటరెడ్డి గారు పేరు చెప్తేనే అందరి నీవు అంటే రాజశేఖర రెడ్డి గారు మతికొస్తారేమో అని చెప్పేసి పేరునైతే తొలగించారు. కానీ పేరును తొలగించేదే కాకుండా ఒక ప్రధానమైన లక్ష్యం ఈ రాయలసీమలో ఉండే కరువు, ముఖ్యంగా తాగునీరు సాగునీరు అందించాలని చెప్పే లక్ష్యంతోనే పెద్దలందరూ కూడా సుదీర్ఘమైన పోరాటం చేశారు ఆ కృష్ణా జలాన్ని. కాబట్టి ఆ కృష్ణా జలాలు రావడం అయితే జరిగింది. కానీ రాజశేఖర రెడ్డి గారి వల్ల 2012 నుంచి కూడా ఈ జిల్లా కృష్ణా జలాలు వస్తున్నా కూడా 40 టీఎంసీ నీళ్ళ సామర్థ్యం అనేది కూడా ఇంతవరకు కూడా సరిగా రాలేకపోయింది.
పోరాట యోధుడు, ఉద్యమకారుడు, కీర్తిశేషులు పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి 25వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అనంతపురం జిల్లాలో కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈరోజు ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ మహనీయుని యొక్క వ్యక్తిగత జీవితంలో కానీ లేకపోతే రాజకీయ జీవితంలో కానీ ప్రతి ఒక్క నిమిషం కూడా ప్రజల పక్షాన ఒక విలువలతో కూడినటువంటి రాజకీయం, గొప్ప ఆలోచనలతో, అదేవిధంగా ఒక సమగ్రమైనటువంటి ప్రజా సమస్యల పట్ల అవగాహనతో ఆయన యొక్క రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి కూడా మాలాంటి యువత కూడా ఈరోజు అలాంటి మహానుభావుని యొక్క ఆశయాలను, ఆలోచనలను ముందుకు తీసుకుని పోయే విధంగా మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఇచ్చిన ప్రతి ఒక్కరికి అనంతన కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడున్నటువంటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉంటూ ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీగా చేసి ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిగా నిలిచారు. అప్పుడు మన అనంతపూర్ జిల్లా కరువు జిల్లాగా ఉన్నందున అప్పుడు కేంద్రం దృష్టికి తీసుకెళ్లి జిల్లా అభివృద్ధి కోసము ఎంతగానో కృషి చేశారు. మరి వారికి స్ఫూర్తిగా నిలిచినందుకు ఆయనకి సందర్భంగా మరొకసారి కూడా నేను ఘన నివాళులు తెలియజేస్తా ఉన్నాను.
మరణించి ఇప్పటికి 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాల తర్వాత కూడా మనం అందరం కూడా మననం చేసుకుంటున్నామంటే జిల్లా అభివృద్ధి కోసం, అదేవిధంగా జిల్లా రాజకీయాల్లో అనంత వెంకటరెడ్డి గారు నిర్వహించినటువంటి పాత్రే దానికి ప్రధానమైనటువంటి కారణం. కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లాలో డెజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రాం తీసుకురావడంలో కానీ, ప్రత్యేకించి హంద్రీనివా లేకపోతే రాయలసీమ కృష్ణా జలాలు మళ్లించాలనేటువంటి ఉద్యమంలో కూడా ప్రధానమైనటువంటి పాత్ర నిర్వహించినారు. నదీ జలాల విషయంలో అనంత వెంకటరెడ్డి గారు నిర్వహించిన పాత్ర వల్లనే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమకు, ముఖ్యంగా అనంతపురం జిల్లాకు ప్రధానమైనటువంటి జల వనరుగా ఉన్న హంద్రీ నివాకు అనంత వెంకటరెడ్డి గారి పేరు పెట్టడం జరిగింది. చేసిన సేవలు జిల్లాకు మరువలేని. ఈ సందర్భంగా జోహార్ అనంత వెంకటరెడ్డి గారు.
ప్రముఖ గాంధేయవాది, గాంధీజీ ఆశయాలను పుణికిపుచ్చుకొని ఈ ప్రభుత్వం ద్వారా ఏ కార్యక్రమము జయప్రదం చేసుకోవాలన్నా శాంతియుతమైనటువంటి మార్గంలో పోతే అది సాధిస్తారనేటువంటి ఒక నమ్మకాన్ని ఆయన నమ్ముతూ అత్యంత వెనుకబడినటువంటి, అతి తక్కువ వర్షపాతం కలిగినటువంటి అనంతపురం జిల్లాకే కాదు, ఈ వెనుకబడినటువంటి రాయలసీమ జిల్లాలకి కృష్ణా జలాలతో మాత్రమే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది, రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు అనేటువంటి ఒక ఏకైక ధ్యేయంతో మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు రోడ్ల పైన చూసేవాళ్ళం రాయలసీమకి కృష్ణా జలాలు రావాలని. కానీ దానికోసము పోరాడుతూ అప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి దృష్టికి కానీ అక్కడ ఉన్నటువంటి ఈ భారతదేశంలో అందరి దృష్టికి దీన్ని తీసుకుపోయి దాన్ని ప్రత్యేకంగా దాన్ని తీసుకురావడానికి తోడ్పాటు అందించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా అజాత శత్రువుగా పేరొందినాడు. కమ్యూనిస్టు పార్టీలు అయితేనేమి అప్పుడు ఉన్నటువంటి అపోజిషన్లు ఏ పార్టీలో ఉన్నా కానీ అపోజిషన్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా గౌరవించేటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి ఆ సాధన కృషిగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన రాయలసీమకి, అదేవిధంగా అనంతపురం జిల్లాకి జీడిపల్లికి కృష్ణా జలాలు రావడం అంటే ఆ రోజు చేసినటువంటి ఆయన వేసినటువంటి బీజాలే. మరి అటువంటి వ్యక్తి ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోయేటువంటి విధంగా ప్రస్తుత ఆయన కుమారులు అనంత వెంకటరామరెడ్డి గారు కూడా వాళ్ళ కుటుంబము అనేక రకాలుగా ఎంపీగాను ఎమ్మెల్యేగాను మరి ఉంటూ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను ఈ జిల్లా కోసం తీసుకొని వస్తూ బ్యాక్వర్డ్ డిస్టిక్లు ప్రత్యేకంగా రాయలసీమకి ప్రత్యేకమైనటువంటి నిధుల్ని కేంద్రం ద్వారా మరి సాధించి తీసుకొని వచ్చి నన్ను అందువల్లే ఈరోజు ఇప్పటికి కూడా ఆ కార్యక్రమం ముందుకు నడుస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ ఆయన ఈరోజు తలుచుకొని ఆయనకి ప్రత్యేకమైనటువంటి ప్రగాఢమైనటువంటి సానుభూతి ఆయన వర్ధంతి సందర్భంగా తెలుపు.